గుంటలు ఉన్నాయా?
రాళ్ళు రాళ్ళు ఉన్నాయి.
రాళ్ళు ఉన్నాయా? ఆయన పడిపోయేటట్టు. అమ్మ, అన్ని రాళ్లే కదా. ఓయమ్మా, దా సుధాకర్ రెడ్డి. ఓ అమ్మ, పో పక్క పో, దర్రన పడిపోయినా పో. ఏముంది, సెల్ జేబులో పెట్టు. కొంచెం
మాది పందిపాడు గ్రామం, ఎస్సీ కాలనీ వాసులము. ఎస్సీ కాలనీలో సుమారు యాభై కుటుంబాలు ఉంటాయి. చిన్నపాటి వర్షాలు వచ్చినా కూడా ఏఎస్పేటకి పోవాలంటే ఐదు కిలోమీటర్లు ఏఎస్పేట, ఏఎస్పేటకి పోవాలంటే రోడ్లు లేక అనేక గతలు పడుతూ, అదిగాక ఈ నీళ్లు అలుగు వంక నీళ్ళు ఎక్కువైతే అసలు ఆ రోడ్డు కూడా దాటుకునే దానికి వీలుండదు. కావున అధికారులు, నాయకులు, మంత్రివర్యులు ఈ యొక్క సమస్యని గుర్తించి న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం.
నేను చెప్పలేను నాకు.
అటు పోగల.
వద్దులే, అదంతా.
పడిపోతాం.